Hi everyone, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో lunch లోకి వచ్చేసి చేపల పులుసు అయితే చేశాను. ఫస్ట్ చేపలని క్లీన్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత 100 గ్రాముల చింతపండు అయితే నానేసుకున్నాను. తర్వాత దాంట్లోకి మసాలా కోసమని టమాటా, ఉల్లిపాయ అయితే మిక్సీలో గ్రైండ్ చేశాను. తర్వాత ఏం చేశాను, స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి అయితే వేసి ఫ్రై అవ్వనిచ్చాను. అంటే మనం సిమ్లో పెట్టి ఫ్రై చేసామనుకోండి, ఆనియన్ అయితే బాగా ఫ్రై అవుతాయి. అలా ఫ్రై అయిన తర్వాత నేను 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనమైతే అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు అంటే కొంచెం పసుపు వేసుకోవాలి. మనం ఎంత కారం తింటామో అంత వేసుకోండి. నేనైతే 3 స్పూన్లు కారం అయితే వేసాను. తర్వాత కొంచెం ధనియా పౌడర్ కూడా వేసాను దాంట్లో. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే కారం అవి కొంచెం పచ్చివాసన ఉంటాయని అలా అయితే ఫ్రై చేస్తాను. అది పచ్చివాసన పోయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ఉల్లిపాయ పేస్ట్ అయితే అది కూడా వేసేసాను. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. స్టార్టింగ్లో ఎవరికి ఏది రాదు, పోను పోను అన్నీ నేర్చుకుంటారు. నేను కూడా అలా నేర్చుకున్నవే ఇదివి. నాకు 1-2 సార్లు పోతుంది, తర్వాత పర్ఫెక్ట్గా వస్తే ఏదైనా. నేను 100 గ్రాముల చింతపండు నానేసాను కదా, ఆ చింతపండు రసం నీళ్ళు అయితే దీంట్లో వేసేసి కలుపుకుంటున్నాను. నేనైతే ఉప్పు అయితే వేయలేదు, లాస్ట్లో వేసుకుందాంలే అని చెప్పేసి ఇప్పుడైతే కొంచెం ఉప్పు అయితే వేసేసాను. కొంచెం తక్కువ అయిందనుకో తర్వాత కలుపుకోవచ్చని కొంచెం వేసాను. చూడండి, ఇలా ఉన్న తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేపలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక మూత పెట్టేసి ఒక 20 నిమిషాలు బాగా కుక్ అవ్వనివ్వాలి. ఇది ఫ్రై చేసి పెట్టిన జీలకర్ర మెంతులు ఇవైతే పొడి చేసేసి మనం చేపల కూరలో వేసామనుకోండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అసలు చేపల కూరకి ఇదే అనమాట మెయిన్. ఇలా ఉడుకుతున్నప్పుడు వేసేసి మనం ఒక 10 నిమిషాలు అలా కుక్ చేసామనుకోండి, ఇంకా మన చేపల కూర అనేది రెడీ అయిపోతుంది. చూడండి, మన చేపల కూర అయితే ఇలా అయిపోయింది. కొంచెం దగ్గరికి చిక్కబడిన తర్వాత అయితే స్టవ్ అయితే మనం ఆఫ్ చేసేయాలి. చూడండి ఎలా ఉందో, ఇలా ఉంది చేపల కూర. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్.